Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో PM kisan Samman నిధి 16వ విడతకు చెందినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం PM kisan Samman నిధి పథకానికి సంబంధించిన 16వ విడతకు చెందినటువంటి 2000 రూపాయలను ఈరోజు విడుదల చేయడం జరిగింది. అంటే ఫిబ్రవరి 28వ తారీఖున 3 గంటల తర్వాత నరేంద్ర మోడీ గారు విడుదల చేయడం జరిగింది. అర్హులైనటువంటి రైతులందరికీ కూడా PM kisan Samman నిధి 16వ విడతకు చెందినటువంటి 2000 రూపాయలు వారి వారి ఖాతాల్లో పడడం ప్రారంభమైంది. మీకు PM kisan 16వ విడతకు చెందినటువంటి డబ్బులు మీ ఖాతాలో పడినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీది ఏ డిస్టిక్, మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, మీకు డబ్బులు ఏ సమయంలో పడ్డాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మిగిలిన వారికి కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది 16వ విడతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.